హలో నమస్తే, welcome to V L Vantallu. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మనం ఫిష్ కర్రీ బెంగాలీ స్టైల్లో అయితే ఫిష్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. మనం ఎప్పుడు కూడా తెలంగాణ, ఆంధ్ర పులుసు, ఇగురు, ఫ్రై ఇవే చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు మనం బెంగాలీ స్టైల్లో ఎంత బాగుంటుంది కర్రీ అనేది మీకు నేను చేసి చూపిస్తాను. దానికోసం అయితే ఇలా ఫిష్ ముక్కలు తీసుకున్నానండి. మీరు ఎంత కర్రీ చేసుకోవాలి అనుకుంటే అన్ని తీసుకోండి. ఇప్పుడు దాంట్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి, కొంచెం పసుపు వేసుకోండి. ఈ విధంగా మొత్తాన్ని అయితే మీరు ఒక అర్ధగంట పాటు మ్యాగ్నేట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇంకా మసాలాస్ మీరు ఏమీ ఎక్కర్లేదండి, ఈ మూడు చాలు. ఈ మూడు చాలు. కొంచెం మ్యాగ్నేట్ చేసుకుంటే ఉప్పు కారం అన్నీ మనకు పట్టుకుంటాయి. అలా పక్కన పెట్టుకోండి. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ అనేది బెంగాలీ స్టైల్లో అయితే. బెంగాలీ వాళ్ళు చింతపండు అవాయిడ్ చేసి చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు చాలా చింతపండు ఎక్కువగా తినరు. కానీ చింతపండు వేయిపోయినా కూడా మీకు ఫిష్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక పాన్ తీసుకోండి. పాన్లో అయితే ఆయిల్ ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, అవి మీకు ఎన్ని కావాలి, మీరు ఎంత వండుకుంటారు అనేది చూసుకొని మీరు వేసుకోండి. ఇప్పుడు ఆ మ్యాగ్నేట్ చేసి ముక్కలు ఉంటాయి కదా, అవి ఏమైనా మీరు ఇంకా వేరే ఫ్రైస్ కానీ ఏమైనా చేసుకోవచ్చు, ఇంకా డిఫరెంట్ స్టైల్లో చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. మనం ఉప్పు కారం అన్నీ కలిపాం కాబట్టి ఎన్ని ఒక వారం పాటు ఇవి బాగానే ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలి. ఇట్లా ఇప్పుడు మనం ఉప్పు కారము పసుపు కలిపిన ముక్కలను అయితే ఆయిల్లో వేయించి మళ్ళీ టోన్ చేసుకొని అటు కూడా వెనక్కి కూడా వేయించుకొని ఇట్లా అటు ఇటు వేయించుకోండి. వేయించుకొని వాటిని ఒక సైడ్కి అయితే పెట్టేసేసేయండి ముక్కల్ని. చింతపండు ఎవరైనా ఇష్టం లేని వాళ్ళు ఏదైనా సరే డిఫరెంట్ స్టైల్లో అయితే మీరు ఫిష్ కూర తినాలి అనుకున్న వాళ్ళైతే ఈ స్టైల్లో అయితే మీరు చేసుకోండి. బెంగాలీ వాళ్ళైతే ఇలాగే చేసుకుని తింటారండి వాళ్ళు. వాళ్ళు మనకి చక్కగా చింతపండులు అవి అయితే వేసుకోరు. అప్పుడు మనకు ఒరిజినల్ చేప టేస్ట్ అనేది మన నోటికి బాగా తెలుస్తూ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్దండి. మీరు ఈ విధంగా ఒకసారి చేశారంటే మాత్రం మళ్ళీ అదే విధంగా చెయ్యాలి అనుకుంటారు మీరు. చాలా బాగుంది ఇలాగే చెయ్యి అంటారు మీ ఇంట్లో వాళ్ళు. అంత బాగుంటుందండి. ట్రై చేయండి ఈ విధంగా అయితే. ఇప్పుడైతే ఒక సైడ్కి పెట్టేసేయండి ముక్కలు. తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ. ఇప్పుడైతే ముక్కల్ని జాగ్రత్తగా తీయండి, అవి ఇరిగిపోతాయి, ఇరగకుండా ఉండాలి. మనం పులుసులు వేసినప్పుడు కూడా ఇవి గట్టిగా అనేది ఉంటాయండి. మనం వేయించాం కాబట్టి ఇంకా వెడలకుండా గట్టిగా ఉంటాయి పులుసులు వేసినప్పుడు. టేస్ట్ అయితే అసలు ఎంత బాగుంటుంది అనేది మీరు చేసి చూస్తేనే మీకు అర్థమవుతుంది. నా వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే మీరు చూడండి, ఏ విధంగా చేయాలి అనేది మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మీరు చేసుకున్నట్లయితే మీకు ఎలా వచ్చింది అనేది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. అదే పాన్లో అదే ఆయిల్లో, ఇంకేం మీరు ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదండి. దాంట్లో రెండు ఉల్లిపాయలను సన్నగా చాప్ చాప్ చేసుకొని వేసుకోండి.
సన్నగా అయితే చేసుకోవాలి ఉల్లిపాయలు. మంచి గుజ్జులాగా వస్తుంది కర్రీ మీకు. ఉల్లిపాయలని వేగనివ్వండి. కొంచెం పసుపు, ఒక పావు స్పూను వరకు పసుపు వేసుకోండి. మంచి కలర్ఫుల్గా ఉంటుంది కర్రీ. మీకు అసలు పసుపే అయిపోతే కలర్ అసలు ఏం బాగోదండి కర్రీ. యాంటీబయాటిక్ పసుపు ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇదిగోండి, ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక ఐదు ఉల్లిపాయలు టమాటాలు తీసుకోండి. నాకు కొంచెం ఏంటో అండి ఈరోజు కొంచెం తడబడుతుంది. ఇప్పుడు ఐదు ఉల్లిపాయలు తీసుకొని, చూసారా మళ్ళీ ఉల్లిపాయలు అన్నాను, ఎక్కడో ఉందండి మైండ్, బా ఇక్కడికి రావట్లా. అయితే ఐదు టమాటాలు తీసుకొని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. మీరు మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి టమాటాలు, కానీ మెత్తగా పేస్ట్ లాగా చేయకుండా వేసుకోండి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక అర స్పూన్ వరకు వేసుకోండి, ఎక్కువ ఏమీ వేయద్దు. అల్లం వెల్లుల్లి కూడా తక్కువ వేసుకోండి. రోట్లో నూరి వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు నేను టూ టీ స్పూన్స్ వరకు కారం అయితే వేస్తున్నానండి. ఎందుకంటే కారం ఆల్రెడీ మనం దాంట్లో కలిపి పెట్టాం కాబట్టి టూ టూ స్పూన్స్ వరకు అయితే కారం వేస్తాను నేను. ధనియాల పొడి అయితే ఒక టేబుల్ స్పూన్ వరకు, టీ స్పూన్ వరకు వేసానండి. టేబుల్ స్పూన్ అంటే పెద్దదైపోతుంది. టీ స్పూను, టేబుల్ స్పూను, ఈ స్పూను, టేబుల్ స్పూను ఈ మూడు డిఫరెంట్ అండి. ఇగో ఇది నేను చూపిస్తున్నాను కదా చిన్నది, అది మాత్రం టీ స్పూన్ అండి. ఇది సాల్ట్, సాల్ట్ కూడా ఒక టీ స్పూన్ వేసుకోండి. సాల్ట్ అనేది మీ ఇష్టం, మీరు ఎంత తింటే అంత వేసుకోండి సాల్ట్. ఇప్పుడు కొంచెం వేగనివ్వండి. ఇప్పుడు మసాలా మాడకుండా ఉండాలంటే కొంచెం వాటర్ కూడా మీరు కలుపుకోవచ్చు. ఎందుకంటే మసాలా మాడు అండ్ అడుగు అంటుకుంటే మీకు టేస్ట్ బాగదు. కర్రీ అన్నా మాడచ్చు కానీ మసాలా అయితే మాడితే మీకు టేస్ట్ అయితే రాదు. కాబట్టి కొంచెం వాటర్ చిమ్ముకొని అట్లా చల్లుకొని వేయించుకోండి, ఏం పర్వాలేదు. మీరు ఏ కర్రీ అయినా సరే మసాలా మాడుతుంది అని మీకు డౌట్ వచ్చినప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని మీరు అలాగ వేయించుకున్నట్లయితే మసాలా ఫ్రీక్వెన్స్గా చక్కగా వేగుతుందండి, బాగుంటుంది. ఇట్లా ఇట్లా వేగనండి. వేగే వరకు ఆ వాటర్ ఉంచండి. ఆ తర్వాత మళ్ళీ మనం వాటర్ కలుపుకుందాం. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చూసి వదిలేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదట సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు సన్న ముక్కలు కోసి వేసుకోండి. కరివేపాకు కూడా వేసి మంచిగా వేగనివ్వండి మసాలాని. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. మీరు మాత్రం ట్రై చేయండి తప్పకుండా.
చూసారా, మనకు అడుగు ఎక్కడ మాడతలేదు. ఎందుకు అంటే మనం వాటర్ కొంచెం చిమ్మాం కాబట్టి. ఇప్పుడు మీరు బాగా వేగిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ అయితే పోసేయండి. మీకు పులుసు ఎంత కావాలి అంతవరకు అయితే మీరు వాటర్ పోసుకోవచ్చు. దీనికి అంత లిమిట్ ఉండదు. మీరు కొంచెం పులుసు పులుసు తింటారా అంటే పులుసు పోసుకోవచ్చు. లేదు మీకు కొంచెం గట్టిగా ఉండాలి కర్రీ గురువులాగా ఉండాలంటే తక్కువ పోసుకోవచ్చు, అంతే. మీకు తెలుసు కదా. నేనైతే ఒక పెద్ద గ్లాస్ ఫుల్గా అయితే పోసేసాను. పచ్చిమిరకాయలు అయితే మూడు పచ్చిమిరకాయలు ఈ విధంగా సన్నగా కో నిలువుగా కోసి వేసేసాను. ఈ పచ్చిమిరకాయలు లాస్ట్లో మనం నంచుకొని తింటున్నట్లయితే భలే ఉంటాయండి. కొత్తిమీర కూడా వేసుకోండి. రెండు గుప్పుళ్ళ వరకు కొత్తిమీర వేసుకోండి. ఇప్పుడు కొంచెం వన్ మినిట్ మరగనివ్వండి కొంచెం పులుసుని. చేపల కూర పులుసు మరిగితేనే మీకు టేస్ట్ కదా, అందువల్ల ఒక్కసారి మరగనిచ్చి ఆ తర్వాత మనం మన ఫ్రై ముక్కలు ఉన్నాయి కదా మనవి, అవి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ముక్కల్ని అయితే యాడ్ చేసేయండి. మనం దీంట్లో ఓన్లీ ధనియాలు, కొంచెం అల్లము, వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఎక్కువ వేయలేదు, అన్నీ తక్కువ తక్కువే వేసామండి. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసి మీరు కర్రీని ఉడకనిచ్చుకోవచ్చండి. ఎన్ని నిమిషాలు ఉడకాలి, మనం ఆల్రెడీ ఫ్రై చేసిన ముక్కలవి, పులుసు కూడా వన్ మినిట్ మరిగిపోయింది. మీరు ఎగ్జాక్ట్లీ ఒక సెవెన్ మినిట్స్ వరకు మరగనివ్వండి, ఉడకనివ్వండి. సెవెన్ మినిట్స్ అంటే ఆ నీళ్లు మీకు ఎంతవరకు ఉండాలి అని చూసుకొని మీరు ఆ తర్వాత కట్టేసేయండి. పైన నూనె కూడా తేలుతూ ఉంటుంది, కొంచెం కొంచెం తేలుతుందండి, ఎక్కువైతే తేలదు, మనం తక్కువ నూనె వేసాం కాబట్టి. చూసారా ముక్క చూసారా ఎట్లా ఉందో, కొబ్బరి ముక్కలాగా. ఇంకా అది మీకు గట్టిగా బిగిసిపోయి ఉంటుందండి. ఎందుకు అంటే మనం వేయించాం కదా ముక్క అది. ఇప్పుడు దీన్ని చూ తిని చూడండి, అదిరిపోయే టేస్ట్ ఉండటం అయితే ఖాయమండి. మీకు నచ్చిద్దండి నాకు తెలిసి అయితే మాత్రం. ఈ స్టైల్లో మీ కర్రీ కంపల్సరీ నచ్చుతుంది. ఫిష్ ప్రియులు ఎవరైనా ఉంటే మాత్రం ఫిష్ బాగా ఇష్టపడేవాళ్ళు ఈ విధంగా చేసుకొని తినండి. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి తినాలి అనిపించే స్టైల్లో అయితే మీకు చేసి చూపించాను. బెంగాలీ స్టైల్లో కర్రీ ఒకసారి అయితే ట్రై చేయండి. మనం ఎప్పుడు చింతపండు పులుసు వేసుకొని తింటూ ఉంటాం కదా, మన చేపలు అనగానే ఒక ఒక రెండు నిమ్మకాయల సైజు చింతపండు బాగా నానేసేసి పులుసు పో దిట్టంగా పోస్తేనే దాని రుచి అనుకుంటాం. కానీ ఇలా తిని చూడండి ఎంత రుచిగా ఉంటుందో. ఓకేనా? Thank you watching my video. Bye bye.